హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటానండి. ఈరోజైతే గోబీ 65 చేస్తున్నానండి. అందుకోసం ఒక కాలీఫ్లవర్ పువ్వునైతే తీసుకొని సన్నగా కట్ చేసుకున్నానండి. మరీ పెద్దగాను కాకుండా మరీ చిన్నగాను కాకుండా అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న కాలీఫ్లవర్ పువ్వులనైతే ఇలా ఓ 2 మినిట్స్ ఉడికించుకోవాలండి. ఉప్పు పసుపు వేసి ఉడికించుకోవాలంటే మరీ మెత్తగా అయ్యేటట్టయితే ఉడికించుకోకూడదండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక కప్పు వరిపిండి, ఒక కప్పు కార్న్ఫ్లవర్ పొడి, ఇంకో కప్పు శనగపిండి సమపాలనలో అయితే తీసుకోవాలండి. అందులోకే ఒక స్పూన్ ఆయిల్ వేసి బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా, ఒక స్పూన్ కారం మీ టేస్ట్కి సరిపడానండి, ఉప్పు, పసుపు, గరం మసాలా, చికెన్ 65 మసాలా అండి ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. అన్నీ వేసుకున్న తర్వాత ఇలాగా మెత్తగా కలుపుకోవాలి. ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి మా ఇంట్లో అయితే. ఇప్పుడైతే పెనం పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత కాలీఫ్లవర్ పువ్వులు తీసుకొని ఇందులో అద్ది ఒక్కొక్కటిగా అయితే వేసుకోవాలండి. వేసుకున్న వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపి అయితే తీసుకోవాలండి. హోటల్లో చేసే వంటకాలన్నీ మన ఇంట్లోనే ఈజీగా, టేస్టీగా, సింపుల్గా చేసుకోవచ్చు.